ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం పది గంటలకు ఖమ్మం పట్టణంలో గల కృష్ణా ఫంక్షన్ హాల్లో నూతన బస్టాండ్ సమీపాన బైపాస్ రోడ్ నందు రెస్టిన్ హోటల్ ప్రక్కన ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల ఉదయం పది గంటలకు రెండవ మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి పదమూడవ తేదీ ఈ ఆరాధన ఉదయం పది గంటలకు ప్రారంభమవుద్ది. ఇప్పటికి అనేక మంది ప్రజలు పాల్గొని మేలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, ఆశ్చర్యమైన కార్యాలు, గర్భఫలాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. ఫిబ్రవరి పదమూడవ తేదీ ఉదయం పది గంటలకు కృష్ణ ఫంక్షన్ హాల్.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచారా? ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారా? ప్రియ బిడ్డ, మరి ఉదయమే లేవగానే మరి నీ దేవుణ్ణి స్తుతించగలుగుతున్నావా? ఈ మంచి దినం ప్రభు నీకు ఇచ్చారే, ఎంతమందికి లేని గొప్ప భాగ్యం ప్రభు నీకు ఇచ్చారు కదా. మరి అందుకే దేవునికి thanks చెబుతున్నావా? మనం లేవగానే యేసయ్యకు thanks చెప్పవలసిన వారమై ఉన్నాం. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియ పిల్లలారా, మన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఆయన కృపను మన జీవితాల్లో కుమ్మరించి అనునిత్యము మనతో మాట్లాడుతూ మనల్ని ప్రోత్సాహపరుస్తూ ప్రతి సమయంలో మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తూ వస్తున్నారు కదా. ఆయన యొక్క వాగ్దానాలే మనకెంతో ధైర్యం ఇస్తున్నాయి కదా.
కన్న తల్లి వలె ఆయన మాటలు మనల్ని ఆదరిస్తున్నాయి కదా. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కదండి. నిజమే, ఆయన లేకపోతే మనకు జీవితమే లేదు కదా. ఆయన లేకపోతే మనకు మనుగడే లేదు కదా. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండటం మనకు ధన్యత అండి. మరి ఆ శ్రేష్టమైన దేవుడు, ఆ మహిమాన్వితమైన దేవుడు ఈరోజు కూడా శ్రేష్టమైన వాగ్దానం ద్వారా నిన్ను నన్ను మనల్ని బలపరచాలని ఆశిస్తూ చక్కటి ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన మాట అండి. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదని దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి చాలామంది జీవితాల్లో ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, ఏమేమో సంపాదించుకుంటూ ఉంటారు. కానీ చాలామందికి దేవుని కృప ఉండదు కదా. ప్రియ పిల్లలారా, దేవుని కృప ఎంతో శ్రేష్టమైనది. ఆయన కృప పొందుకోవటం ఎంతో ధన్యకరం. చూడండి, మరి జీవితంలో అన్నింటినీ ఒకవేళ మీరు కోల్పోయి ఉండొచ్చు. ప్రియ పిల్లలారా, అందరూ మిమ్మల్ని విడిచిపోయి ఉండొచ్చు. మీరు సంపాదించిన ఆస్తి కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయిందేమో. ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితాల్లో మీరు సంపాదించుకున్న ధనమంతా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయిందేమో. అలాగే మీరు సంపాదించుకున్న బంగారం కావచ్చు, వెండి కావచ్చు, సమస్తము మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయిందేమో. ఆస్తి అంతస్తులు అన్నీ కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయినాయా? మీ కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో, బాధలు ఉన్నప్పుడు మీ బంధువులు మీ బంధువులు మీ స్నేహితులు అందరూ మిమ్మల్ని విడిచిపెట్టిన అనుభవంలో మీరు ఉండి ఉండొచ్చు. ప్రియపిల్లలారా, ఒకవేళ నీ భర్తే కావచ్చు, నీ భార్య కావచ్చు, ఒకవేళ నిన్ను విడిచి వెళ్ళిపోయిన అనుభవంలో మీరున్నారేమో. ఒకవేళ మీ బిడ్డలు మిమ్మల్ని విడిచిపెట్టిన అనుభవంలో ఉన్నారేమో. ఎంతో బాధతో, వేదనతో ఉన్నారా? ఈ కష్టాల మధ్యలో, శోధనల మధ్యలో, భయంకరమైన రోగాల పరిస్థితుల్లో నాతో ఉంటారు అనుకున్న వారందరూ కూడా నన్ను విడిచిపెట్టారు, నన్ను ఒంటరిని చేశారు, ఇక నా జీవితం ఇంతే, నా బ్రతికింతే అనుకుని బాధపడుతున్నారా? వేదనతో కృంగిపోతున్నారా? ప్రియ పిల్లలారా, చూడండి, ఈ ఉదయకాలం అందుకే ప్రభువు మీతో మాట్లాడుతున్నారు. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప మిమ్మల్ని విడిచిపోదని దేవుడు మాట్లాడుతున్నారు. అవునండి, ప్రకృతిలో కూడా మార్పులు రావచ్చు.
అన్నీ కూడా మనం విడిచి వెళ్ళిపోవచ్చు. కానీ ఆ శ్రేష్టమైన దేవుని కృప మనల్ని విడిచిపోదండి. అందుకే కదా చూడండి, యోసేపు జీవితంలో మరి అన్నదమ్ములు తనను విడిచిపెట్టారండి. భయంకరంగా కొట్టి ఆ యొక్క అన్నలందరూ కూడా తనతో ఉంటారని యోసేపు అనుకున్నాడు. ఎంతో ప్రేమగా నాతో ఉంటారనుకున్నాడు యోసేపు. కానీ యోసేపులు యోసేపును అన్నదమ్ములు మరి వాళ్ళ యొక్క అన్నలు అందరూ కూడా కొట్టి భయంకరంగా హింసించి గోతులు పడవేశారండి. అందరూ విడిచిపెట్టేశారు. ప్రియ దేవుని పిల్లలారా, ఇదిగో యోసేపును ఐగుప్తు దేశానికి అమ్మివేశారు, బానిసగా అమ్మేశారండి. అందరూ విడిచిపెట్టేశారు, బంధువులు విడిచిపెట్టేశారు. అందరూ విడిచిపెట్టేసిన యోసేపును యేసయ్య కృప విడిచిపెట్టలేదండి. అందుకే కదా యోసేపు ఉన్నతమైన కృపలోకి వెళ్ళాడు. నిజంగా యోసేపును దేవుడు విడిచిపెట్టలేదు, ఆయన కృప విడిచిపెట్టలేదు. యోసేపుకు తోడుగా యేసయ్య కృప ఉంది కనుకని ఆయన ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళగలిగాడు. ప్రియ పిల్లలారా, నీ దేవుడు ఈరోజు నీ నీతో మాట్లాడుతున్నారు నాన్న. ఎంతమంది నిన్ను విడిచిపెట్టినా నేను నిన్ను విడిచిపెట్ట, నా కృప నిన్ను విడిచిపెట్టదా, నీకు తోడుగా ఉంటుంది. ప్రభు అంటున్నారు, పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడవదు నాన్న, నువ్వు ధైర్యంగా ఉండు. అందరూ విడిచిపెట్టేశారు, నా జీవితం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, అసలు నా బ్రతుకేంటి, ఇక అసలు నేను ఎందుకు బ్రతకటం అని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు, కృంగిపోతున్నావు? అందరూ విడిచిన నా కృప నిన్ను విడిచిపోదని దేవుడు అంటున్నారు. ఎందుకనంటే ప్రియ పిల్లలారా, యేసయ్య తన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను మనల్ని సంపాదించుకున్నాడు కదా. ఆయన బిడ్డలం కదా మనం, ఆయన సొత్తం కదా మనం. అందుకే ఆయన మనల్ని విడిచే దేవుడు కాదు, మనల్ని మరిచే దేవుడు కాదు, ఆయన కృపను మనకు తోడుగా ఉంచే దేవుడు అయి ఉన్నాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డ, మీరు ధైర్యంగా ఉండండి. ఇంకెప్పుడు కూడా కృంగిపోవద్దు. వారు లేరు, వీరు లేరు నాకు తోడుగా, మరి ఏ ఎవరూ లేక నేను ఒంటరిదాన్ని అయిపోయానని చెప్పి, అందరూ నన్ను విడిచిపెట్టేశారని చెప్పి ఇంకెప్పుడు కూడా మీరు బాధపడొద్దు, కృంగిపోవద్దు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి, ఈ వాగ్దానాన్ని నమ్మండి, ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. మరి ఎవరైతే ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటారో దేవుడు మరి ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చి గొప్ప కార్యాలు చేస్తారు. అట్టి కృప దేవాది దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహాగణుడా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
ప్రియ తండ్రి, ఉదయకాలం ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదని వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడవయ్యా. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో ప్రభువా, అయ్యా వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి నాయనా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో ఉన్న బాధ, వేదన, శ్రమ, కన్నీరు, దుఃఖం అన్నీ కూడా నువ్వు చూస్తున్న దేవుడవయ్యా. ఇదిగో ఎంతమంది వారికి ఉన్న శ్రమలు బట్టి, కష్టాలను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి కృంగిపోయి ఉన్నారో, అందరూ వారిని విడిచిపెట్టిన అనుభవాలు ఉన్నారో వారందరినీ మీరు దర్శించండి తండ్రి. వారికి ఉన్న ప్రతికూలమైన పరిస్థితి నుంచి వారికి విడుదల కలుగునుగాక తండ్రి. నీకే స్తోత్రాలు. వారి శరీరంలో ఉన్న వ్యాధి బాధల నుంచి వారికి విడుదల కలుగునుగాక. ప్రతి బంధకాల నుంచి వారికి విడుదల కలుగునుగాక తండ్రి. చెదరిపోయిన కుటుంబాలు కట్టబడునుగాక, చెదరిపోయిన జీవితాలు స్థిరపరచబడునుగాక తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. అలాగే నా తండ్రి నాయన, ఒకవేళ ఎవరైనా కోవిడ్తో బాధపడుతుంటే వారికి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి యొక్క జీవితంలో అయ్యా నీ యొక్క ఆశ్చర్య కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. నూతనమైన ఆశీర్వాదాలతో వారిని నింపండి అయ్యా. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమాలతో వారిని నడపమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.